బా బాగానే ఏం చేయమండి, కూలి పని మగోళ్ళు తెస్తే తింటున్నామండి.
నమస్తే అండి, ఏం చేస్తున్నారండి మీరు?
మేము కూడా ఇప్పుడు పనులకి వెళ్ళి కష్టపడుకొని బతుకుతున్నామండి. జగన్ గారు వచ్చాక
ఏ జగన్ పరిపాలన బాగాలేదండి మీకు?
ఏం బాగోలేదండి.
ఏ ఎందుకండి?
ఎలా బాగుందండి, ఇస్తున్నారు ఐ సవకి ఈ సవకని ఆ రేట్లు పెంచేశారు. పద్దెనిమిది వేలు ఇస్తున్నామని ఏమో అందరూ ప్రకటన చేస్తున్నారు.
కనుమ రాష్ట్రాల్లో చూసుకుంటే ఇన్ని సంక్షేమ పథకాలు లేవు, ఈ రేట్లు కూడా ఆడికి మనకి రూపాయి డిఫరెంట్ ఉంది కదా.
అదేనండి, వాళ్ళు అలాగే ఇచ్చినట్టు ఇస్తున్నారు, బాగానే లాగేసుకుంటున్నారండి మా దగ్గర.
పక్క పక్క రాష్ట్రాల్లో ఈ పథకాలు కూడా లేవు కదమ్మా.
ఆ పక్క రాష్ట్రం వాళ్ళు బాగా బతుకుతున్నారు కాబట్టి ఇవన్నీ తీస్తారండి.
మరి
మాకు ఇవన్నీ ఎట్టి మా దగ్గర గుంజేస్తున్నారండి ఉన్నాయి లేని.
ఈ సీఎం సీఎం చూసి పక్క రాష్ట్రాల్లో అమ్మఒడి అని ఇవని మొత్తం అన్ని పథకాలు అక్కడ పెడుతున్నారు కదా.
మరి ఆ పథకాలు వేసినట్టు వేసే ఎగలా లాగాల లాక్కుంటున్నారండి. ఒక
ఏ ఏం లాగుతున్నారండి?
ఏం లాగుతున్నారేటండి? పప్పు రేటు ఏమో నలభై రూపాయలు ఉండేది అరవైకి ఇస్తున్నారు, అరవై రూపాయలు ఎనభై రూపాయలకి ఇస్తున్నారు. ఆ నూనె నూనె డబ్బానండి,
ఒక ఒక గత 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 ప్రభుత్వంలో చూసుకుంటే కూలి పని రెండు వందల యాభై, ఇప్పుడు వచ్చేప్పటికి ఐదు వందల వెయ్యి రూపాయలు కదండి.
అప్పుడేమో తక్కువ పని చేయించుకునేవారు, ఇప్పుడు ఎక్కువ పని చేయించుకుని వాళ్ళు డబ్బులు ఇస్తున్నారు.
కాలం బట్టి రేటు మారుతాయి కదా.
ఏండి అలాగంటే అన్ని రేట్లు మారిపోతూనే ఉంటాయి.
అదే కదా, అది ఇరవై నాలుగు గంటలు, ఇది ఇరవై నాలుగు గంటలే కదా.
అలాగంటలేదండి. ఇప్పుడు ఆరు గంటలు ఐదు గంటలకు వదిలేసినప్పుడు ఏడు గంటల దాకా పని చేయించుకున్నాడండి. ఆ డబ్బులు తెచ్చి పెళ్ళానికి ఇచ్చాడు, సగం ఆడు తాగేస్తున్నాడు, సగం ఇచ్చినాడు.
ఈ రోజుల్లో కూలీలు వెయ్యి రూపాయలు రెండు ఇచ్చినా కదా అంటున్నారు కదండి కూలి పనిలోకి.
అలా ఆయన రెండు వేలు మూడు వేలు ఇచ్చినాడండి, దానికి తగ్గట్టుగా డబ్బుల్లో తోడేస్తున్నారండి.
రే రేట్లు రేట్లు అనేవాడికి మోడీ గారు పెంచాయి కదా, కేంద్రం కదా, సీఎంగా సంబంధించేది కదా.
మగోడు కష్టపడికొస్తున్నాను నేను ఏడింటి వరకు అని సగం డబ్బులు తాగి సగం ఎత్తున్నానండి. మేము వెళ్ళి పాసి పనులు చేసుకొని బతకవలసి వస్తుందండి. ఎలాగ నేను నాలుగు కష్టపడుకొని బతుకుతామండి. ఇంక రెక్కల ముక్కలు చేసుకున్న పిల్లల్ని పెంచలేకపోతున్నాం, మేము పెరగలేకపోతున్నాం, చదువులు కూడా చెప్పించలేకపోతున్నాం అండి.
అదేంటి అమ్మా, ఇంగ్లీష్ మీడియం స్కూల్లో పిల్లలందరికీ అన్ని ఉచిత విద్య కదా. ఆరోగ్యశ్రీ రెండు లక్ష ఇరవై ఐదు లక్షల దాకా ఉంది కదా ఛాన్స్.
ఉత్తినే ఇస్తున్నారు, ఉత్తి మేము డబ్బు కట్టి చదివించుకుంటున్నామండి కష్టపడి అంటులతో వంకొని.
ఏ ఏ క్లాస్ చదువుతున్నారమ్మా?
మా అబ్బాయిలా టెన్త్ ఒకటి చదువుతున్నాడు, పన్నెండు పన్నెండు ఒకటి పదకొండు ఒకటి చదువుతున్నాడు అండి.
నేను మరి ప్రైవేట్ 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 స్కూల్లో ప్రైవేట్ స్కూల్లో వేస్తే మరి డబ్బులు కట్టాలి కదండి.
కాలేజీలో డబ్బు
గవర్నమెంట్ స్కూల్లో ఫ్రీ కదా.
దాంట్లోని కడుతున్నాం, దీంట్లోని కడుతున్నామండి.
గవర్నమెంట్ స్కూల్లో ఎక్కడ కట్టించుకుంటున్నారమ్మా మీకు?
డబ్బులు కడతలేదు మన
గవర్నమెంట్ స్కూల్లో ఎక్కడ కట్టించుకుంటున్నారమ్మా మీకు?
సగానికి సగం సమానంగా కట్టించుకున్నారు సార్. మేము ఎంత చెప్పినా సార్ మీరు అడగడం తప్పదు, మేము చెప్పడం తప్పదు. చెప్పాలంటే తెల్లవారిపోద్దండి మా మా గతాలన్నీ.
సినిమా షూటింగ్లో ఎంత ఇస్తున్నారండి?
నోరు అసలు మేము ఎక్కడికి వెళ్ళమండి. నేను ఎందుకండి ఆటలు గొడవ ఎందుకులేండి?
అది సినిమా షూటింగ్లో ఎంత ఇస్తున్నారు మీకు?
నేను కూలి పనికి వెళ్తానండి ఇల్లులో.
అదేంటి, మేము సినిమా షూటింగ్లో చూసామండి మిమ్మల్ని.
అసలు నేను వెళ్ళండి, నేను వెళ్ళండి.
మేము చూసాం కదండి మిమ్మల్ని మిమ్మల్ని నెక్స్ట్ సీఎం అవుతా ఎవరవుతారండి?
సీఎం ఎవరైనా సరే మళ్ళీ ఆయన అవనివ్వండి, ఉన్నా మేము కూడా అమ్మేసుకొని దుబాయ్ కోవిడ్ అమ్మేస్తాడు మమ్మల్ని.
అదేంటమ్మా, అదేంటి మీరు ఒక పిల్లవాడికి సంక్షేమ పథకాలు ఇన్ని ఇచ్చినందుకే మీరు అప్పుల పాలు అయిపోయామంటున్నారు కదా. చంద్రబాబు డబుల్ డబుల్ ఇచ్చేస్తానంటున్నారు కదా, ఎలా నమ్ముతారు చంద్రబాబుని? అప్పుడు అప్పుల పాలు అవరా?
ఈయన ఎలా నమ్మాము, ఆయన అలాగే నమ్ముతున్నామండి. ఆయన వచ్చే ముంచుతాడో తేలుతాడో తెలియదండి. గోదావరి నీళ్ళు కూడా అడుక్కున్నట్టు తీసుకుపోయారు. మేమేం తాగి బతకాలో మాకు తెలుస్తలేదండి.
ఇప్పుడు ఇప్పుడు జ జగన్ వస్తే కూలి పనులు, జగన్ వచ్చిన తర్వాత జ జగన్ వచ్చిన తర్వాత కూలి పనులకి వెళ్తున్నారు, చంద్రబాబు వస్తే మొత్తం అమ్మేసుకుంటామేనా?
జగన్ వచ్చిన తర్వాత సగం వాటర్ పోయిందండి, గోదావరి వాటర్. మీ ఈయన వచ్చినాడు ఎలాగ అమ్మేసుకున్నాం, ఆయన వచ్చినాడు కూడా అలాగ అమ్మేసుకుంటామండి.
సరే అండి.